Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేను మీకైతే హెల్దీ అండ్ టేస్టీ పెసరట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దాంతోపాటు కొబ్బరి చట్నీ కూడా చేస్తాను. ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు వరకు నేనైతే పెసలు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పెసలు తీసుకొని అందులోకి ఒక గుప్పెడు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వల్ల కొంచెం దోశ అనేది క్రిస్పీనెస్తో వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఒక గుప్పెడు బియ్యం తీసుకోవాలి. అవి రెండు కలిపేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే కనీసం ఒక సెవెన్ నుంచి ఎయిట్ అవర్స్ అయితే తప్పకుండా నానాలి. అలా నానడం అలా నానడం వల్లనే దోశ పప్పు అనేది బాగా నాని దోశలు బాగా వస్తాయి. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం పైన లేయర్ మొత్తం ఎలా నానిపోయి ఎలా వచ్చాయో చూడండి. ఇప్పుడు అవైతే ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని మిక్సీలోకి తీసేసుకోవాలి. అందులో రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అల్లం ఉంటే అల్లం గిట్ట వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. ఇప్పుడైతే దాన్ని మెత్తగా మనము దోశ బ్యాటర్ కన్నా కొంచెం థిక్నెస్తో పట్టు పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. మన కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పల్చగా అయిపోతే అయితే ఈ దోశలు అనేటివి రావు. దోశ పిండి లేక పల్చగా ఉంటే పెసరట్టు అనేది రాదు. కొంచెం పిండి అయితే కొంచెం గట్టిగానే ఉండాలి దోశ పిండి కన్నా. నేనైతే మిక్సీకి వేసేసుకుంటున్నాను. మిక్సీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని మనం మార్నింగ్ లేవగానే మిక్సీకి వేసేసుకున్నాం అనుకో, మనం ఆ వర్క్ ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకునేసరికి కొంచెం నానిపో పిండి గిట్ట మంచిగా ఫర్మెంటేషన్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, నేను ముందుగా లేచింది, అందుకే ఇంకో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని అడ్జస్ట్మెంట్ చేసేస్తున్నాను. అలా చేసిన తర్వాత మన థిక్నెస్ సరిపడా వాటర్ వేసుకోవాలని చెప్పేసి అన్నాను కదా. ఇప్పుడైతే చూసుకొని ఒకసారి కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసుకొని వాటర్ అయితే వేసేసుకోవాలి. అలా వాటర్ వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కొబ్బరి చట్నీ చేస్తున్నాను, చూసేద్దాం రండి. ముందే అయితే కొబ్బరి ముక్కని తీసుకొని మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక చిన్న కడాయి అన్న నూకురన్నా మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవాలి. నేనైతే ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. మాకు చట్నీ సరిపోతాయి కాబట్టి నేను ఇంతే చేస్తున్నాను. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీ స్పైసీనెస్కి సరిపడా మీరు వేసుకు వేసుకోండి. నాకైతే స్పైసీ సరిపోతుంది అని చెప్పేసి ఇంతే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొన్ని పల్లీలు, అవి కొంచెం వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అవి వేగాల్సినంత అవసరం లేదు, ఏదో లైట్గా. ఇప్పుడు కొద్దిసేపు కలిపి తీసేస్తే సరిపోతుందండి. ఇవైతే ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలకైతే తీసేసుకుందాము. ఇందులో మనం ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాము. కొంచెం చింతపండు, అలాగే కొంచెం సాల్టు, అవి పూల పుట్నాలు కొంచెం సాల్టు, అలాగే రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా చట్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అదొక గిన్నెలోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనమైతే చట్నీకి అయితే తాలింపు పెట్టేసుకోవాలి. మన ఇష్టం, ఇలా తిన్నా టేస్ట్ బాగుంటుంది, తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి తాలింపు పెట్టే చూపిస్తున్నాను. మళ్ళీ అదే ఒక చిన్న నూకురు లాంటిది అదే పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఉద్దిపప్పు వేసేసుకోవాలి. అందులో వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే మన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ తాలింపుని అయితే చట్నీలో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నాకైతే కొబ్బరి చట్నీ ఇష్టం అండి, పల్లీ చట్నీ కన్నా. పల్లీ చట్నీ నాకు అస్సలు టేస్ట్ నచ్చదు, కొబ్బరి చట్నీ బాగా అనిపిస్తుంది. అందుకే నేను చాలా వరకు అయితే కొబ్బరి చట్నీ వేస్తాను. మీకు ఏ చట్నీ ఇష్టం ఉంటే కమెంట్ చేయండి. తాలింపు అయితే బాగా వేగిపోయిన తర్వాత చట్నీలోకి వేసేసుకొని ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టేసుకుంటే మనకైతే కొబ్బరి చట్నీ రెడీ. చూడండి ఎంత బాగుంది కదా చట్నీ. ఇప్పుడైతే మనం దోశ వేసుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకోవాలి, దోశ పెనము. ఆ దోశ పెనం పెట్టుకున్న తర్వాత ఒక గరిటెతోని పిండి తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి దోశలాగా. ఇది కొంచెం మందంగానే వస్తుంది కాబట్టి మనమైతే మంటని అయితే సిమ్లోనే పెట్టుకొని మంచి దోశనైతే కా కాల్చుకోవాలి. దీనిపైన నేనైతే ఆనియన్స్ వేస్తున్నాను. ఇంకా జీలకర్ర ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి, కానీ మాకు ఆ ఫ్లేవర్ నచ్చదు, అందుకే మేము ఇలానే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని మంచి దోశని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా వేయించు కాల్చుకోవాలి దోశని అయితే.
కానీ టైం అయితే ఎక్కువ పడుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ పెసరట్టు అయితే. మన మామూలు దోశలు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ రెండు నిమిషాలకు ఒకటి రెండు నిమిషాలకు వేసు వేసుకోవచ్చు. కానీ దోశలు వేయడానికైతే టైం మాత్రం ఎక్కువ పడుతుంది. మళ్ళీ ఇవి ఎక్కువ దోశలు అయితే తినలేము, కొంచెం ఫ్లేవర్ కొంచెం చేదుగా అనిపిస్తుంది కాబట్టి మనం ఒక టూ చిన్న చిన్న అయితే ఒక త్రీ అయితే అంతకన్నా ఎక్కువ అయితే తినలేమండి పెసరట్లు అయితే. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఏవైనా హెల్త్కి మంచిది, మనం ఎప్పుడైనా తింటామా. ఈ దోశ అయితే రెండు వైపులా కా కాల్చుకోవాలి, ఎందుకంటే పైన లేయర్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆ పచ్చిదనం పోవాలంటే ఒక్కసారి తిరిగేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి దోశ మొత్తం ఎంత బాగా కాలిందో. అలా అయితే కాల్చుకొని ఇప్పుడు తీసేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో అన్ని దోశలు అయితే వేసేసుకోవాలండి. మనమైతే ఒక దోశ అయితే వేసి ఇప్పుడు నెక్స్ట్ దోశ అయితే అలాగే వేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఒక గరిటెతో పిండి వేసుకొని సేమ్ దోశ స్ప్రెడ్ చేసేసుకోవాలి. నా దగ్గర పెనం గిట్ట కొంచెం చిన్నగా ఉండండి, చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా ఉంటే దోశలు ఇంకొంచెం బాగా వేసేదాన్ని. దీనిపైన గిట్ట అలాగే ఆనియన్స్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకోవాలి. అలాగే సేమ్ ఇంతకు ముందుకు దాని ప్రాసెస్ లాగానే చేసేసుకోవాలి. మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి, ఆ రెసిపీ చేయడానికి ట్రై చేస్తాను. నేను చెప్పే ప్రాసెస్ అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను వీడియోస్లలో. ఇది గిట్ట బాగా అలా వే కాలిన తర్వాత సేమ్ ఇంకొక వైపు టర్న్ చేసుకొని అది గిట్ట కొద్దిసేపు కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతాయండి. బాగా కాలనివ్వాలి. ఇప్పుడైతే టర్న్ చేసేసుకుందాము దోశని. అక్కడ ఇటు ఒక వన్ మినిట్ కాలిన తర్వాత తీసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే, నేనైతే కొబ్బరి చట్నీ చేస్తాను. పెసరట్టుకైతే కొబ్బరి చట్నీ బాగుంటుందండి, లేదా టమాటా చట్నీ అయినా బాగుంటుంది. పల్లి చట్నీ అయితే బాగుండ నాకు తెలిసి అయితే బాగుండదు. మనమైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే వేడి వేడి పెసరట్టు అలాగే కొబ్బరి చట్నీ అయితే చేసేసుకున్నాము. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.